మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. వారికి మన మురళీ గారిని పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఇంత మంచి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిన, రైతు గళం పేరుతో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన CBN FORUM అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన రైతు సోదరి సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ రోజున రెండు మూడు విషయాలు చెప్తాను. వాళ్ళ విజను ఏంటయ్యా అంటే, CBN FORUM విజన్ ఏంటంటే, chandrababu naidu ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, అమరావతి అభివృద్ధి సాధ్యం అనే ఒక ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమం నెరవేర్చారు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాన్ని నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా chandrababu naidu వల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అది ఒకసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మొట్టమొదటిసారి ఒక టీవీ డిబేట్కి వెళ్ళాను. ఆ టీవీ పేరు T V ninety nine T V. Ninety nine T V హైదరాబాద్లో ఉండేది. సిపిఐ పార్టీ వాళ్ళకి సంబంధించిన టీవీ అది. అందులో అడిగారు ఒక ప్రశ్న యాంకర్, ఏమంటే హైదరాబాద్ లేని ఆంధ్రప్రదేశ్, అన్ని పరిశ్రమలు ఇక్కడే ఉన్నాయి, సంపద అంతా ఇక్కడే ఉంది, మీ ఆంధ్రప్రదేశ్కి పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు ఉంది, మీరు ఎలా చేస్తారంటే నేను ఆ రోజు ఒక సమాధానం చెప్పే, ఎవరైనా సరే ఆ వీడియో ఫుటేజ్ తీసి చూస్తే అవుతుంది, సిబిఎన్ అనే ఒక బ్రాండ్ ఇమేజే మా ఆంధ్ర రాష్ట్రానికి సరిపోద్ది, మొత్తం అవసరం లేదు. సిబిఎన్ ఒక బ్రాండ్, భారతదేశంలో సిబిఎన్కున్న బ్రాండ్ ఇమేజ్ ఎవరికీ లేదు. ఆయన మాకు అప్పులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ chandrababu naidu ఒక్కడుంటే చాలు మాకు అని ఆ రోజు నేను ఏదైతే చెప్పానో దాన్ని నిజం చేస్తూ పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నడుం కట్టాడు. ఒక్క ఆమె హైదరాబాద్ గురించి మాట్లాడుతూ సాఫ్ట్వేర్ వచ్చింది, లేకపోతే ఇతర హాస్పిటాలిటీ ఇండస్ట్రీ వచ్చింది, ఇతర అంశాలు వచ్చినాయి అని చెప్తున్నారు. కానీ అమరావతి ప్రాంతానికి సంబంధించిన అమరావతి అనే నిర్ణయం ఈ ప్రాంతంలో పెట్టడంతో అంతకంటే ఎక్కువగా ఈ ప్రాంతంలో నూటికి డెబ్బై ఐదు మంది కోటీశ్వరులు చేసిన ఘనత chandrababu naidu గారు. ఇది మనం అందరూ కూడా గమనించాలి. ఆ రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ విజన్తో ఆలోచన చేసి ముఖ్యమంత్రిగా హైదరాబాదు అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధికి అనేక ప్రణాళికలు రచించారు. ఆ ఫలితాలు హైదరాబాదులో చూశారు. ఆ ఫలితాల వల్ల కొంత లబ్ధి పొందిన ఈ CBN FORUM ఇప్పుడు ఆ ఫలితాలు భారతదేశానికి ఆయన చూపించిన విజన్ ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉందో, అంటే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంలో భారతదేశం ఎలా ఉండాలి అనే ఒక ఆలోచన దృక్పథంతో ఆయన తయారు చేసిన విజన్ డాక్యుమెంట్ని చదివి ఖచ్చితంగా వీళ్ళు ఉత్తేజం పొంది ఉంటారు. chandrababu naidu గారిని ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి వివిధ ఫోరంలో. ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కాదు, ఆయన ఆలోచన ధోరణి భారతదేశాన్ని ప్రభావితం చేయడానికి అవకాశాలు ఉన్నాయని భావించినట్టుగా ఖచ్చితంగా ఉంది. అందుకోసం నేను చాలా చాలా ప్రత్యేకంగా CBN ఫోరంని అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి అసలు ఎవరు ఆలోచిస్తారు? ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుద్ది, ముప్పై సంవత్సరాల తర్వాత, యాభై సంవత్సరాల తర్వాత ఏం జరుగుద్ది, ఆ జరిగే దానికోసం ఇప్పుడు ప్రణాళికలు ఎట్లా వేయాలి అనే ఆలోచన ఒక chandrababu naidu గారికే భారతదేశ రాజకీయ నాయకుల్లో అందరిలో కూడా ఆయన ఒక్కడికే సాధ్యం. అది అది స్పష్టంగా మనకు అనేక అంశాల్లో చూసాం. తెలివి తక్కువ వాళ్ళు, అర్థం చేసుకోలేని వాళ్ళు ఈ అమరావతి గురించి, దీని గురించి ఆలోచన చేయకపోవటం అనేది ముఖ్యమంత్రి చేసిన దురదృష్టకరం. ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాలు మీరు అందరూ ఇచ్చారు. ప్రభుత్వంకి ఓ పెద్ద ల్యాండ్ బ్యాంక్ సృష్టించాడు chandrababu naidu గారు. ఈ ల్యాండ్ బ్యాంక్ ద్వారా ఏ యొక్క ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా ఈ ల్యాండ్ బ్యాంకే ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజిన్ లాగా తయారయ్యే ఒక ఆలోచన, అద్భుతమైన ఆలోచన చేశారు. దానికి మీరందరూ సహాయ సహకారాలు చేశారు. చాలామందికి నాకు ఒకసారి అనిపిస్తుంది, ఐదు సంవత్సరాల్లో నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, నా రుణం తీరిపోయిందని అనుకోవటానికి వీల్లేని ఆలోచన నాది. కారణం ఏంటంటే ల్యాండ్ పూలింగ్ విషయంలో మీ అందరి ఇళ్ళు తిరిగాం, మీ ప్రతి ఒక్క రైతు సంఘ సోదరుల్ని ఒప్పించాం. ఒప్పించి నాకు గుర్తు ప్రతిరోజు గుర్తొస్తూ ఉంటుంది, వెంకటపాలెంలో ఒక ఆమె, ఆమె పేరేది ఈశ్వరమ్మ, నేను దొండ పందిరిలో పనిచేస్తాను, రోజుకు నాకు ఎన్ని డబ్బులు వస్తాయి, నేను ఎట్లా బతకాలి, మా భూమి తీసుకెళ్ళిపోతారు అంటున్నారు, ఎట్లా బతకాలంటే అని ఆ రోజులో ఉన్న వెంకటపాలెం రైతాంగ సోదరులు యువకులు అందరూ కలిసి మా టెంట్ బల్లలు పడేసి మేము ఎట్లా బతకాలో, మీరు మా భూమి లాగేసుకుంటే ఎట్లా అని చెప్పి నన్ను ప్రశ్నించారు.
రాయపూడిలో ఐదు గంటల పాటు హోరాహోరీ డిస్కషన్ జరిగింది, మందడంలో జరిగింది. ఏ గ్రామం వెళ్ళినా సరే మీరు ఎలా మేము ఎలా బ్రతుకుతామనే ఒక ఆందోళన, మా భూమి తీసేసుకున్న తర్వాత మేము మా మా పరిస్థితి ఏంటి, మా భవిష్యత్తు ఏంటి అనే ఒక ఆలోచన, వీటన్నిటికీ సమాధానాలు చెప్పి నేను ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత నన్ను వీళ్ళు ఓడించారనే దృక్పథంతో ఆలోచించకుండా బయటికి వెళ్ళిపోవాలనే కసి కానీ కోపం కానీ లేకుండా నా వల్ల నేను ఒక వీళ్ళని కన్విన్స్ చేయటం వల్ల ఈ భూమి ఇచ్చారు. వీళ్ళు ఏం పాపం చేశారని ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేసిన రైతాంగ సోదరులు ఎందుకు ఇన్ని బాధలు పడాలనే ఉద్దేశంతో మాత్రమే రాజకీయాల్లో కొనసాగుతున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తిరిగి మళ్ళా chandrababu naidu గారి సహాయ సహకారాలతో, ఇందాక చాలామంది మాట్లాడుతూ చెప్పారు, బడుగు బలహీన వర్గాలకి, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకి, మైనార్టీలకి, బీసీ వర్గాలకి అందరికీ కూడా ఇక్కడ ఫలాలు తిరిగి చేతికి అందేదాకా కూడా నేను కృషి చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఆనాడు chandrababu naidu గారు అనేక రాయితీలు ఇచ్చారు, రైతులకే కాదు రైతు కూలీలకు ఇచ్చారు, ఎసైన్ ఎసైన్ రైతులకు ఇచ్చారు, అంతేకాకుండా కౌలు రైతులకు కూడా సహాయ సహకారాలు అందించారు. అన్ని వర్గాలు ఈ ఇంత అంతర్జాతీయ రాజధానిలో సమానంగా ఉండాలనే ఒక ఆలోచన దృక్పథంతో కులం లేదు, మతం లేదు, ఒక ప్రాంత భాషా భేదం లేదు, ఏ రకమైన భేదం లేకుండా ఇది ఒక అంతర్జాతీయ స్థాయి నగరంగా సృష్టించాలనే ఒక ఆలోచన దృక్పథంతో chandrababu naidu గారు చేశారు. ఆ కళల్ని మధ్యలో మనం విడిచిపెట్టకూడదు. ఖచ్చితంగా ఆయన ఒక యజ్ఞం చేశాడు అమరావతి రాజధాని కోసం. ఆ యజ్ఞ ఫలాలు ఈ ప్రాంత ప్రజలకు అందాలి, భారతదేశానికి అందాలి, ఆంధ్రప్రదేశ్కి అందాలనే ఏకైక లక్ష్యంతో మనందరం పనిచేయాలని కోరుకుంటూ, మీటింగులు కాదు కావాల్సింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో CBN FORUM మనకేం సంబంధం లేదు, మనకు మన ప్రాంతం వాళ్ళు కూడా కాదు. కానీ వాళ్ళు ఈ రాష్ట్రం బాగుపడాలి, బాగుపడాలంటే chandrababu naidu గారు రావాలి అని ఆలోచన చేసి మన దాకా మనల్ని అడ్రస్లు ఎత్తుక్కొని మన దాకా వచ్చారు. మన దగ్గరే కాదు, నెల్లూరు వెళ్ళామని చెప్తున్నారు, అలాగే ఇంకా వేరు వేరు ప్రాంతాలు తిరిగామని చెప్తున్నారు. మనం ఎందుకు తిరగలేము? మనం మన నియోజకవర్గం వరకన్నా తిరిగి chandrababu naidu గారు మనకిచ్చిన ఫలాల వల్ల ఈ రాష్ట్రమే బాగుపడటంతో పాటు మన ప్రాంతం, మన మండలాల్లో భూమి రేట్లు ఎంత తగ్గినాయి, కూలీలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక ఏం చేస్తున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో ఈ లబ్ధి ఎలా పొందాం, ఇక్కడ ఎస్ఆర్ఎం వచ్చింది, విఐటి వచ్చింది, అనేక విద్యా సంస్థలు వచ్చినాయి. ఆ విద్యా సంస్థలు రావడం ద్వారా మనం పొందిన లబ్ధిని ఇతర మార్గాల్లో, ఇతర గ్రామాల్లో ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఎవరో వచ్చి మీరు రండి అని చెప్పాలా?
నీ వంతు నువ్వు ఏం చేయబోతున్నావు? ఈ దేశం నాకు ఏమిచ్చిందని కాదు, నేను దేశానికి ఏం చేశానని ఒక స్లోగన్ ఎందుకు మనం తీసుకోలేకపోతున్నాం? తీసుకొని సొంత లాభం కొంత మానుకొని ఖచ్చితంగా మనందరం కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని, సిబిఎన్ ఫోరంని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా మన నియోజకవర్గం, మన పక్క నియోజకవర్గం, మన జిల్లా, అవసరం అనుకుంటే కృష్ణా జిల్లాకు కూడా వెళ్ళి chandrababu naidu గారి విజన్ని ప్రచారం చేయడంలో ఎవరు తోడొస్తే వాళ్ళందరిని కూడా తీసుకొని ముందుకెళ్దామని ఆలోచిస్తూ మమ్మల్ని పిలిచి గౌరవించి ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై అమరావతి, జై అమరావతి.
Thank you Shravan గారు. ఒక నిమిషం మీతో ఒక ఫోటో తీద్దాం మేము అందరం కలిసి.